హాయ్ అండి, ఈరోజు స్వీట్ తయారు చేసుకుందామండి, malpova sweet. దీనికోసము 3/4 కప్పు వరకు ఏ కొలత కోసం ఏ గిన్నె తీసుకున్నా కప్పు తీసుకున్నా సరే 3/4 కప్పు వరకు మైదా పిండి తీసుకోవాలి, లేదంటే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. చూడండి, మైదా పిండి తీసుకున్నాను. మీకు నచ్చకపోతే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదు, ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. 3/4 కప్పు మైదా పిండి తీసుకుంటే పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. చూడండి, పావు కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకుంటాను. స్పూన్ వరకు షుగర్ కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూన్ మోతాదుగా షుగర్ వేసుకుంటున్నాను. పావు స్పూన్ వరకు బేకింగ్ సోడా అండి, పావు స్పూన్ వరకు వేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు ఒక కప్పు వరకు పాలు పోసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం పిండి కొలుచుకున్నామో అదే కప్పులో పాలు తీసుకుంటాను. ముందుగా నేను వేసుకున్నటువంటి సోడా, మైదా ఇంకా షుగర్ అన్నీ కలిసేలాగా పొడి పిండిలో బాగా కలుపుకుంటాను. కలుపుకున్న తర్వాత చూడండి, ఈ కప్పు పాలు వేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి.
పిండి పావు గంట వరకు నానాలండి. పిండి నానిన తర్వాత మరి కొంత వేసుకోవచ్చు పాలు, ఎందుకంటే మళ్ళీ లూజు ఎక్కువ అవుతుంది. గంట జారుగా ఉంటే చాలు పిండి.
కలుపుకున్న తర్వాత ఒక పావు గంట వరకు పిండిని ఇలాగే నానబెట్టుకోవాలి. చాలా బాగుంటుంది ఈ స్వీటు. వారం వరకు బయట పెట్టుకున్నా కూడా నిల్వ ఉంటుంది. చక్కగా తింటారు పిల్లలు చాలా ఇష్టంగా. ఈ విధంగా కలిపి పక్కకు పెట్టుకుంటాను. ఒక పావు గంట తర్వాత మళ్ళీ చూసుకుని గంట జారుగా ఉండాలి. మరీ గట్టిగా ఉంటే పూరి గట్టిగా వస్తుంది. గంట జారుగా ఉంటే మృదువుగా చక్కగా వచ్చి పొంగుతూ చాలా టేస్టీగా వస్తుంది మాల్పోవా పూరి. ఇంకిప్పుడు దీన్ని పక్కకు పెట్టుకుని పాకం తయారు చేసుకుంటాను. స్టవ్ వెలిగించి ఇదిగో చూడండి, ఒక కప్పు వరకు వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు అరకప్పు వరకు షుగర్ వేసుకుంటాను. దీనికోసం గులాబ్ జామ్ పాకం ఎలా చేస్తారో అదే విధంగా చేయాలి ఈ స్వీట్ కోసం. ఇదిగో చూడండి, పొడి వేసుకోవాలి పాకంలో. ఇది పాకం అయిన తర్వాత పక్కకు పెట్టుకొని మాల్పువా వేయించుకోవాలి.
చాలా కమ్మగా ఉంటుందండి ఇది. ఈ యాలకుల పొడి వేయడం వల్ల పాకంలో కూడా మంచి స్మెల్ వస్తుంది. ఈ పాకంలో కావాలంటే కలర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే కుంకుమ పువ్వు వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. కలర్ అనేది హెల్తీ కాదు కాబట్టి నేను వేయట్లేదు. షుగర్ కరిగిన తర్వాత పాకంలాగా కొంచెం జిగురు వస్తే చాలు. చూడండి, పాకం అయిపోయింది. ఇంకా ఇలా కొంచెం జిగురుగా వస్తే చాలు.
స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకున్నాను. ఇంకా వేయించుకుందాము.
ఒకటి తేలిన తర్వాత ఒకటి వేసుకోవాలి.
దగ్గర దగ్గరగా వేస్తే అంటుకుంటాయి, అందుకని దూరం దూరంగా వేసుకుంటున్నాను. ఒకటి తేలిన తర్వాత ఇంకొకటి ఆ విధంగా వేసుకుని దోరగా వేయించుకోవాలి. పొంగుతూ చక్కగా మెత్తగా వస్తాయి.
ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, చక్కగా ఎలా పొంగిందో ఈ విధంగా పొంగుతూ వస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ ఎప్పుడైనా, లేదంటే మాడిపోతాయి. ఇంకా పడతాయి. ఇంకొకటి వేసుకుంటాను. ఒకటి తేలిన తర్వాత ఇంకొకటి వేయడం వల్ల అంటుకోకుండా వస్తాయి. ఇలా సైడ్కు వేసుకుంటూ ఉండాలి. ముందుగా వేసుకున్నవి వేగిపోయినాయి కదా, అవి తీసేస్తాను. చూడండి ఎలా పొంగుతూ వచ్చాయో. ఇప్పుడు వీటిని పాకంలో వేసుకుంటున్నాను. చూడండి, ఇలా పాకంలో వేసేసుకోవాలి. పాకాన్ని చక్కగా పీల్చుకుంటాయి. ఇంకా ముందుగా వేసుకున్న వాటిని తీసేసుకోవాలి.
ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకోవాలి. ఒక వాయి వేగేలోపు అవి పీల్చుకుంటాయి. పాకంలో వేసిన తర్వాత ఈ విధంగా రెండు సైడ్లు తిప్పేసుకోవాలి. చూడండి ఏ విధంగా ఉన్నాయో. జ్యూసీ జ్యూసీగా మృదువుగా చాలా బాగా ఉంటాయి. టేస్ట్ తీయ తీయగా మెత్తగా చాలా బాగుంటాయి. ఇవి చాలా బాగుంటాయండి టేస్ట్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.